పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మొదటిసారిగా అసెంబ్లీలో మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. గడిచిన 5 ఏళ్లలో తాను పడిన కష్టం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ప్రజలు అసెంబ్లీకి పంపడాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఇప్పటివరకు డాక్టర్గా ప్రజాసేవ చేశాను, ఇక నుంచి ఒక ఎమ్మెల్యేగా పల్నాడు జిల్లా వాసులకు అండగా ఉండి నీతి, నిజాయితీ, కృషి, పట్టుదలతో పనిచేయడానికి ఒక రాజకీయ నాయకుడిగా అసెంబ్లీకి రావడం జరిగిందన్నారు. మా తాతగారు ఎస్వికే రావు గారు కమ్యూనిస్టు సంఘం పార్టీ తరపున కాకినాడలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారని, ఆయన వారసత్వం నిలబెట్టడానికి ప్రజల కోరిక మేరకు అసెంబ్లీకి రావడం జరిగిందన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నరసరావుపేట ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.
అధ్యక్ష, మీకు ధన్యవాదాలు. మరి పల్నాడు జిల్లా నర్సరావుపేట ముఖద్వారం నుంచి 20 ఏళ్ళ తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి నాకు అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నర్సరావుపేట పల్నాడు జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా స్పీకర్ చేసిన డాక్టర్ కోడెల గారు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా చేయడం జరిగింది. అటువంటి పల్నాడు గడ్డ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికై మా నర్సరావుపేట ప్రజల గుండె చప్పుడు ఈ అరవింద్ బాబుని తెలియజేయటానికి అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష అనే అవకాశం నాకు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు నర్సరావుపేట ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనైతే ఒక డాక్టర్గా ప్రజాసేవ చేశాను. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా పల్నాడు జిల్లా వాసులందరూ కూడా అండగా ఉండి ఒక నీతి, నిజాయితీ, కృషి, పట్టుదల, ఓర్పుతోటి అందరికీ అండగా ఉండాలని చెప్పి కోరికతోటి వాళ్ళకు రాజకీయ నాయకుడిగా అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మా తాతగారు సివికే రావు గారు ఆ రోజు కాకినాడలో 3 సార్లు ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేయడం జరిగింది. వారి వారసుడిగా వారసత్వం నిలబెడటానికి, ప్రజల కోరిక మేరకు ప్రజలకు అండగా ఉండటానికి నేను అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తాను.